హాయ్ అండి, నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే ఖచ్చితంగా కస్టమర్స్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారండి. అయితే నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్స్ ఏంటంటే, మీరు ఇల్లు షిఫ్ట్ అయ్యారు కదా, పాత కస్టమర్స్ వస్తున్నారా లేదంటే కొత్త కస్టమర్స్ని మీరు తీసుకుంటున్నారా అని. నేనైతే కొత్త కస్టమర్స్ని అస్సలు తీసుకోవట్లేదండి. అసలు నేను బ్లౌజ్ కుడుతున్న సంగతే బయటకు ఎవరికి చెప్పట్లేదు. పాత కస్టమర్సే వెతుక్కుంటూ వస్తున్నారు. అలా వెతుక్కుంటూ రావడానికి కారణం వచ్చేసి బ్లౌజ్ కటింగ్లో ఉన్న టిప్స్, ట్రిక్స్, ఫిట్టింగ్, ఇవే మెయిన్ వచ్చేసి కారణము. సో మీరు నేను చెప్పినట్టు కట్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీరు ఇల్లు మారినా ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. కొంచెం దూరం వెళ్ళినా కూడా ఒకేసారి బల్క్లో తెచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతారండి. అలా ఉంటుంది కటింగ్ అనేది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కస్టమర్ కూడా అలాంటి కస్టమర్ అనమాట, వెతుక్కుంటూ వచ్చారు. నేను అడ్రస్ చెప్పకపోయినా జస్ట్ లైట్గా చెప్పాను, ఇక్కడ ఉంటాము, కొంచెం ఫ్రీ అయ్యాక వస్తాను రండి అని చెప్పాను. ఇంకా వాళ్ళే ఒక వన్ వీక్ అయ్యాక వచ్చేసారనమాట. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. ఇది లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసి నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద హైట్ కోసం ఖర్చు వదిలేసాను, అదే మనకి ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాను. పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. వీళ్ళకి హ్యాండ్ హైట్ చాలా ఇంపార్టెంట్. ఈ టిప్స్ బాగా గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ హైట్ కొంచెం పెరిగినా కూడా ఇష్టపడరు అనమాట. అందుకు నేను మరీ మరీ ఎంతైతే ఖర్చు కావాలో అంతే పెట్టాను. కొంచెం లైట్గా తక్కువైనా ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువైతే మాత్రం ఇష్టపడరు. అది ఇష్టాన్ని బట్టి మీకు ప్రయారిటీ ఇవ్వాలి. అందుకనే మన కస్టమర్లు ఎత్తుకుంటూ వస్తారనమాట. తర్వాత ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి ఏడు మీద రెండు గీతల వరకు అయితే వచ్చిందండి. సెవెన్ పాయింట్ టూ వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మనం మూడు ఇంచులు తీసుకోవాలి. సో పైన ఖర్చులతో కలిపి మూడు ఇంచులు తీసేసుకోండి. మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని మళ్ళీ స్కేల్ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఇలాగా వేసిన తర్వాత ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా ఏడు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఏడు మీద రెండు గీతలు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్కేల్ తోటి క్రాస్గా లైన్ వేసుకోండి. Arm loose hand loose match అయ్యేటట్టు ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. పాత కస్టమర్లేనండి, అందరూ పాత కస్టమర్లే, కొత్త కస్టమర్లు నేను తీసుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మా టైం ఉండదని. ఈ కార్నర్ దగ్గర ఏడో నెంబర్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అండి, ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు సేమ్ ఇది కూడా అంతేలాగా ఇలా షేప్ అయితే తిప్పేసేయండి. మళ్ళీ ఇలాగా నీట్ కర్వ్ షేప్ అనేది తిప్పేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇది బాగా జారిపోయే క్లాత్ అనమాట, అయినా సరే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. గమ్ముతో జాయిన్ చేస్తాను నేను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకోండి.
టూ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఖచ్చితంగా బ్యాక్ పార్టే కటింగ్ చేయాలి, లేదంటే బ్లౌజ్ అనేది సరిపోదన్నమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి ఇలాగా. ఓకేనా? నీట్గా సదిరేసుకోండి, చాలా చక్కగా నీట్గా సదిరేసుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా సదిరేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది నెక్ డీప్ వచ్చేసి చాలా తక్కువే ఉందండి, ఎక్కువ లేదు, అంటే ఓవర్ డీప్ కాదనమాట, ఎయిట్ ఇంచెస్ అలా ఉంది. అందుకని నెక్ కింద నుంచి కొలుచుకోవాలి చెస్ట్ లూజ్ అనేది. అలాంటప్పుడు మనం నెక్ కింద నుంచి చూసుకోవాలండి. నెక్ కింద నుంచి చూసుకుంటే చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఇదిగోండి, కింద నుంచి ఇలాగా కింద నుంచి పట్టేసుకుని ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు పదిహేడున్నర వచ్చింది. పదిహేడున్నర పదిహేడున్నర అంటే నాలుగో భాగం ఎంత, కొంచెం పెంచమన్నారు, హైట్ లైట్గా పెంచమన్నారు. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి నేను చూసుకుంటున్నాను అనమాట ఎంత పెంచాలి ఏంటనేది. ఇప్పుడు పదిహేడున్నర కదా, ఏడు మీద ఏడు గీతలు వస్తుంది అనమాట. ఏడు మీద ఏడు గీతలు. ఓకేనా? ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇదేమో పట్టీకి, ఇదేమో హైట్ పెంచడానికి. చూసుకోవాలి, వీళ్ళకి కొంచెం ఎక్కువైనా కూడా ఇష్టపడరు అనమాట, చెప్పేస్తారు వెంటనే నాకు ఎక్కువ వచ్చేసిందని. సో అది చూసుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని లైట్గా దింపాను కిందకి, జస్ట్ కొంచెం దింపాను అనమాట కిందకి, ఎందుకంటే హైట్ పెంచాం కదా, కొంచెం దింపుకుంటేనే బాగుంటుంది. వీళ్ళకి గు వెనకాల గూడలు ఉంటాయండి, అంటే ఎత్తినట్టు ఇలా ఉంటాయన్నమాట. అందుకని వీళ్ళకి హైట్ ఎక్కువ పెట్టాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నెక్ కోసం రెండు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేశానండి. నెక్ కోసం రెండు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం పావించి తీసుకున్నాను, రెండు మీద రెండు గీతలు. ఓకేనా? రెండు మీద రెండు గీతలు ఎగస్ట్రా ఖర్చు కోసం పావించి, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. కింద వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి.
తిప్పుకున్న తర్వాత చిన్న సైజు షోల్డరు పావించ్ అన్నాను కదా ఖర్చు, ఆ పావించి వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ అనేది చెక్ చేస్తున్నాను, మరి ఎక్కువైందా లేదా అని, ఎందుకంటే వాళ్ళని చూసుకుంటూ ఉండాలన్నమాట. వీళ్ళకి ప్రతిదీ ఇంపార్టెంటే. సో అలా మనకి వాళ్ళకి నచ్చినట్టు మనం ఇచ్చామనుకోండి కస్టమర్లు ఖచ్చితంగా వస్తారండి. చార్ట్ని బేస్ చేసుకోకూడదు, చార్ట్తో సంబంధమే లేదు. అసలు చార్ట్ సరిగ్గా సెట్ అవ్వదు. చార్ట్ పెట్టండి అక్క అంటారు, కానీ నేను అసలు పెట్టనే పెట్టను చార్ట్, వేస్ట్ అనమాట చార్ట్ అనేది. చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ ఐదు మీద నాలుగు గీతలు వచ్చింది. సో ఇదే సేమ్ మెజర్మెంట్ కింద కూడా పెట్టుకుంటున్నాను. డౌన్ వచ్చేసి ఇంకో నెక్ డీప్ ఎనిమిది ఇంచులండి. డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే ఐదున్నర మార్కింగ్ వేసేసుకుని స్కేల్ తోటి ఇలా నీట్గా షేప్ అయితే ఇచ్చేసాను. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేసాను. నెక్ పైకి ఉంది కదా, చిన్న సైజు బ్లౌజ్ అయినా నెక్ పైకి ఉంది కాబట్టి అక్కడ గ్యాప్ ఇవ్వాలి, లేదంటే పట్టేస్తుంది. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోండి. గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు ఏడున్నర ఇంచులు అయితే రావాలండి, అది ఏడు మీద రెండు గీతలు రావాలన్నమాట. నాకు వచ్చింది, చెక్ చెక్ చేసుకుంటున్నాను వచ్చిందా లేదా. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి, కరెక్ట్గా చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటే ఎనిమిది మీద అది ఏడు మీద రెండు గీతలు అయితే రావాలి. జస్ట్ లైట్గా అంతే, ఇంకేమీ లేదు. కొంచెం పైకి లాగా పెట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అంతే. నడుము లూజ్ చూసుకోండి, కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. కాజాపట్టి వదిలేయండి, కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. నాకు వచ్చేసి ఏడు మీద ఏడు గీతలు వచ్చింది డాట్తో కలిపి. సగానికి ఒక మార్కింగ్ వేసేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను, ఇలా నాలుగు ఇంచులు అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్నాను. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. కరువు స్కేల్ దగ్గర కూడా అంతే, కరువు స్కేల్ దగ్గర కూడా నీట్గా ఇలా కరువు తిరిగే చోట నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. Front part cutting cross cutting అనమాట. కోరాస్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. కోరాస్ మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట.
ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. అదే ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ వదిలేయాలి, ఓకేనా. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలనుకుంటే స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు వీలర్ సహాయంతో ఇలా ప్రెస్ చేసేయండి. ఇలా చక్కగా ఇలా ప్రెస్ చేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూసారా, అలాగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని నీట్గా షేప్ తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైటు కింద మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, సో ఆ ఖర్చు కోసము పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఒకసారి చూసుకోండి ఎంత వచ్చిందో. నాకు టెన్ పాయింట్ సెవెన్ అయితే వచ్చిందండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. పది మీద ఏడు గీతలు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కింద నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మన షేప్ బెల్ట్ రెండున్నర ఇంచులే ఉండాలి. ఎందుకంత డిఫరెన్స్ వచ్చింది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కంటే, వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. ఇలాగా చూసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి చూసుకుని తిన్నగా నాకైతే ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఆరున్నర అంటే రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి కదా, ఎందుకంటే నెక్ వైపుకి మనం స్లోప్ ఇస్తాం కదా, అందుకుని ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఆరు మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి కొంచెం, అంటే పైనుంచి కింద వరకు క్రాస్గా లైట్గా క్రాస్గా వేసుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది, అంటే వీ షేప్ రాదు. నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత మన వైపు నుంచి రెండు రెండు ఇంచులు ఇలా నెక్ డీపు ఆరు మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసేసుకోండి. మన వైపు నుంచి రెండు ఇంచులండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మనకి చెస్ట్ అనేది ఎక్కువ లేదు. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఖర్చులు అంటే ఏంటి, షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుంటానికి కావాల్సినంత ఖర్చు అనమాట. ఇలా మార్కింగ్ వేసుకుని నీట్గా ఇలాగా షేప్ తిప్పేసేయండి. ఇక్కడ కూడా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇంకా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. ఒక పదిన్నర ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది పొడుగు. ఈ పదిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది, ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు టేపును పైకి వదిలేసి చెక్ చేసుకుంటే మూడు మీద రెండు గీతలు వచ్చింది. షేప్ దగ్గర రెండున్నర ఇంచులు వచ్చింది. ఇలా షేప్ తిప్పేసేయండి అంతే. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. ఇంకొక లేయర్ కట్ చేస్తాను, ఎందుకంటే షేప్ బెల్ట్ కొంచెం దలసరిగానే ఉండాలి కదా, అందుకుని. ఇప్పుడు వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ అండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసామంటే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.